తెలంగాణ స్టైల్లో ఎర్రపప్పు ఇలా చేసుకోవాలో చూసేయండి. సింపుల్గా మస్తు ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే నాకు వచ్చిన ఒక కల చెప్తాను. అస్సలు ఊహించి చెప్పట్లేదు, నిజంగా నాకు వచ్చిన కలే చెప్తున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు మంచి ఇన్కమ్ రావాలి, నేను ఒక పెద్ద యూట్యూబర్ని కావాలి, అలాగే నేను అనుకున్న కలలు నెరవేర్చుకోవాలి, యూట్యూబ్ క్రియేటర్స్ ఫంక్షన్స్కి కూడా నేను అటెండ్ అవ్వాలి, అంత పెద్దగా ఎదగాలి అనేసి పెద్ద పెద్ద ఆశలు అయితే ఉండేవి. ఒకరోజు ఇట్లనే ఆలోచించి పడుకున్నాను. పడుకునేసరికి 12 అయిపోయిందనమాట టైము. ఇంకా పడుకున్నాక కల అయితే స్టార్ట్ అయిపోయింది. నేను కూడా మంచి యూట్యూబర్ని అయ్యాను, నాకు కూడా ఇన్కమ్ వస్తుంది, అలాగే యూట్యూబ్ క్రియేటర్ ఫంక్షన్స్కి కూడా అటెండ్ అయ్యాను. అక్కడ పెద్ద పెద్దగా అందరితో మాట్లాడుకుంటూ నవ్వుతున్నాను అనమాట. సడన్గా నిజంగా లేచి చూసేసరికి నవ్వుతున్నాను అనమాట. ఏంటి నేను నవ్వుతున్నాను అనేసి టైం చూసేసరికి 4:30 అయితే అయిపోయింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ వచ్చిన కల నిజమవుతుందేమో అనేసి ఆ ఆశతో ఇంకా ఆ యూట్యూబ్లో వీడియోస్ చేయాలనే ఆతృత అయితే పెరిగిందనమాట. నా యూట్యూబ్ వీడియోస్ యూట్యూబ్ రికమెండ్ చేయట్లేదా, అసలు నా వీడియోస్ ఎందుకు వెళ్ళట్లేదో అర్థం అవ్వట్లేదు, అస్సలు రీచ్ అవ్వట్లేదు, ఇంకా లైక్స్ అయితే అస్సలు రావట్లేదు. మీరు లైక్ చేయడం ద్వారా నా వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. ఇంకా ఇది ఆశ కాదు, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి.